ఈరోజు మన కేపీహెచ్బి కాలనీలోని టెంపుల్ బస్ స్టాప్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పద్మవిభూషణుడు శ్రీ చెరుకూరు రామోజీరావు గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గాలి బాలాజీ గారు, అధ్యక్షుడు ప్రవీణ్ గారు, అరవింద్ గారు, మగ్దుం గారు, రాజేష్ గౌడ్ గారు, పిడిగిడి గోపాల్ చౌదరి గారు, రామారావు గారు, అదేవిధంగా మహిళలు చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడే కాదు, సాయంత్రం కూడా ఈ కార్యక్రమం వాడవాడలా జరపడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. కావున ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా గాలి బాలాజీ గారి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
ఇదిగో ఇదిగో అంటే కార్లో ఉందని చెప్పాలి కానీ ఏ, ఇదిగో ఇదిగో అంటున్నాడు. ఆ, ఏ- ఏం మాట్లాడుతున్నారు? కార్లో ఉందన్న కండువా అందుకో అంటే సరిపోయింది. ఇప్పుడు తీస్తే వెనకాల పడతాయి.
జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు.
జోహార్ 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 జోహార్. ఇక్కడ
పూలే అసలు ఆయన పెట్టండి వేరే జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు. జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు.
వాయిస్
సాయి రామారావు కనపడారు.
కాంగ్రెస్ రామారావు.
నువ్వేంటన్నా అటు ఇటు తిరుగుతావా?
జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు, జోహార్ చెరుకూరు రామోజీరావు,
జోహార్ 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 జోహార్. అమర్ హే అమర్ హే
రామోజీరావు అమర్ రహే, రామోజీరావు అమర్ రహే, రామోజీరావు అమర్ రహే,
అమర్ హే అమర్ హే అమర్ హే అమర్ హే. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా చాలా విషాదకరమైన దినము. ఎందుకంటే ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రజాసేవకుడు, సంఘ సేవకుడు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు దివంగతులు అవడం జరిగింది. ఆయన స్ఫూర్తి కానీ, ఆయన వ్యాపార దృక్పథం కానీ ఎంతోమంది నిరుద్యోగులకి ఆయన సంస్థలో ఉద్యోగం కల్పించి ఈరోజు లక్షలాది మందికి భోజనం పెడుతున్న గొప్ప పారిశ్రామికవేత్త, దార్శనికుడు, దిశానిర్దేశకుడు అయిన రామోజీరావు గారికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో ఈ యొక్క కార్యక్రమంలో అన్ని రకాలుగా లోకల్గా ఉండే అన్ని పార్టీ వాళ్ళు కూడా పాల్గొని ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మేము కూడా మా పార్టీ తరఫున కానీ, మా కాలనీ తరఫున కానీ ఆ పెద్ద మనిషికి ఘన నివాళులు అర్పిస్తున్నాము. అమర హే అమర హే అమర హే అమర హే.
రామోజీరావు అమర్ రహే, రామోజీరావు అమర్ రహే. ఇంకెవరున్నారు మాడేవాళ్ళు? ఈరోజు ఈనాడు సంస్థ అధినేత పద్మవిభూషణుడు శ్రీ చెరుకూరు రామోజీరావు గారు హఠాత్ మరణానికి గురవటం చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా ఆయన గురించి దేశం మొత్తం కూడా ఒక ఈటీవీ రూపంలో కానీ, ఈనాడు వార్తాపత్రిక పరంగా కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక ఈనాడు పత్రిక చూడకుండా టిఫిన్ చేసే పరిస్థితి ఉండేది కాదు. ఆ రకంగా పత్రికా రంగంలో రారాజైనటువంటి రామోజీరావు గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అంతేకాకుండా ఆయన ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రియా పచ్చళ్ళను మొదలుపెట్టి విజయవాడ ప్రియా పచ్చళ్ళ రూపంలో ప్రతి ఒక్క మహిళలకు కూడా ఉపాధిని కల్పించి, అది కాకుండా అటు సినీ రంగంలో కానీ ఇటు వ్యాపార రంగంలో కానీ ప్రతి చోట కూడా ఇవాళ రామోజీ ఫిల్మ్ చూడ ఫిలిం సిటీకి చాలామంది బయట రాష్ట్రాలలో కూడా ఉపాధి కల్పించినటువంటి మహానత వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. అటువంటి వ్యక్తి ఈ రోజున లేకపోవడం చాలా బాధాకరం. దానికి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరులకి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ చెరుకూరు రామోజీరావు.
ప్రవీణ్కి.
ఈరోజు శ్రీ రామోజీరావు గారి అకాల మరణం నాకు చాలా బాధాకరం. ఆయన బడుగు బలహీన వర్గాలందరికీ ఆశాజ్యోతి. అంటే పరోక్షంగాను ప్రత్యక్షంగాను కొన్ని వేల వంద వందల మందికి అన్నదాత అన్నదాత ఆయన. ఎందుకంటే ప్రియా పత్రికలు స్థాపించి, పత్రికా స్థాపించి, రామోజీ ఫిల్మ్ సిటీలో కొన్ని వేల మంది కొన్ని పల్లెటూరు ప్రాంతాల నుంచి వచ్చి ఆయనకు అక్కడ ఉపాధి కల్పించిన వ్యక్తి మన రామోజీరావు గారు. ఈరోజు ఆయన అకాల మరణం చెందడం చాలా చింతిస్తున్నాం. జోహార్ రామోజీరావు.
రామోజీరావు గారు.